ఏమన్నది?
సత్తా అని అన్నది కదా పెళ్లి చేస్తే.
ఏ గా సత్తా అంటారు కానీ నిజంగానే సత్తా? అరే
అది చత్తదో సావదో నాకు తెలియదు కానీ దానికి పెళ్లి చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా చత్తా.
ఏందే పిచ్చిదాని లెక్క గట్ల మాట్లాడుతున్నావు? దాని భవిష్యత్తు గురించే కానీ నేను మాట్లాడేది.
దాని భవిష్యత్తు గురించి ఆలోచించడం అయితే పెళ్లి చేయాలని ఎందుకు అనుకుంటావు? మంచిగా చదివించచ్చు కదా.
పెళ్లి చేసినాకనే చదివారా దాని? అది ఎటు పోతుంది? ఈయనే ఉండుడే మన ఇంట్లోనే. ఇప్పుడు ఎట్లా చదువుకుంటావో అప్పుడు కూడా అట్లే చదువుకుంటది.
చదివిపించేటోడు ఉంటే మళ్ళీ పెళ్లి చేసుడు ఎందుకు? అది చిన్న పొల్ల నేనే, ఇంకో నాలుగైదు సంవత్సరాల వరకు చేద్దాం మీ అల్లునికి ఇచ్చి.
నువ్వు అన్నట్టు నాలుగేళ్ల తర్వాత చేద్దాం అనుకుంటే మా అల్లుని మనసే మారచ్చు, మన మనసే మారచ్చు. ఇప్పుడు ఏత్తే ఏమైతుంది?
అరే ఇప్పుడు ఏ ఏమైతుందని నువ్వంటావు? పెళ్ళైన తర్వాత మళ్ళా పిల్లలని అదని ఇదని దాని సంసారం, దానికి బాధ్యతలు ఎన్ని ఉంటాయి దాని మీద చెప్పు. ఇక చదువు మీద ఆలోచన ఎక్కడ ఉంటుంది చెప్పు. ఇప్పుడు దానికి మంచిగా చదువుకుందాం అని ఉన్నది, మంచిగా చదువుకుంటే జాబ్ వత్తది, జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకుంటే వాళ్ళే మంచిగా బతుకుతారు కదా.
నా అల్లునికి ఏమన్నా తక్కువ వస్తుందా అనే? మా బావ సంపాదించిన ఆస్తే బొచ్చడు ఉన్నది.